ప్రస్తుత కాలంలో వ్యవసాయ పొలంలో సోరకాయలు కావచ్చు, టెంకాయ పట్టలు కావచ్చు, ఇవన్నీ వృధాగా ఉన్నటువంటి వస్తువులు అంటూ తీసి పడేస్తున్న సందర్భాలను చూస్తున్నాం. అయితే ఆ సోరకాయలను, టెంకాయ పట్టలను ఒక వృద్ధుడు మాత్రం అరవై తొమ్మిది ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా ఆ వస్తువులను వ్యర్థ పదార్థాల కింద తీసివేయకుండా ఆ వ్యర్థ పదార్థాలను తీసుకుని వచ్చి తనకంటూ ఒక చిత్ర లేఖనం చేసి, అంటే ఆర్టిస్ట్గా అయినటువంటి ఆయన వాటికి చిత్రాలు గీచి తన ఇంటిలో సుందరీకరణంగా తీర్చిదిద్దారు. ప్రస్తుతం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని సంజీవ్ నగర్లో తన ఇంటిని మొత్తం ఇలాంటి బొమ్మలతో ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం ఆయన వద్ద ఉన్న మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పేరు విజయమోహన్. నేను తాడిపత్రి దగ్గర మా గ్రామం వచ్చి కొట్టాల మిట్టమీద కొట్టాలపల్లి గ్రామం. నేను వృత్తిరీత్యా వ్యవసాయదారుని. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను. ఇల్లు కట్టుకున్న తర్వాత నా ఇంటికి తగిన ఆర్టిఫిషియల్గా ఉండే, అంటే బయట కొనుక్కొచ్చినటివి డెకరేటివ్ ఆర్టికల్స్ ఆర్టికల్స్ కాకుండా నేను స్వయంగా చేసినట్టు మా పొలంలో పండినేటివి సొరకాయలు కానీ, తర్వాత టెంకాయ పట్టలు కానీ, దాన్ని వేస్ట్గా పారేయకోకుండా వాటిని వాటిని వా ఆ దాని ఆకారం తగినట్లుగా తీర్చిదిద్ది పెయింట్లు స్వతహాగా నేను కొంచెం ఆర్టిస్ట్ని కాబట్టి వాటిపైన దానికి ఆ ఆ దీనికి తగినట్లుగా ఆ నేచర్ ఆ దీనికి తగినట్లుగా బొమ్మలు వేసి లేదా ఏదన్నా ఆర్టికల్గా తయారు చేయడం జరిగ జరిగింది. ఇవి నేను జనరల్గా మామూలుగా ఏదన్నా మనం ఫంక్షన్లకు, తర్వాత ఏదైనా బర్త్డే గిఫ్ట్స్ గిఫ్ట్స్ కానీ, తర్వాత పెళ్ళిళ్ళలో గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా నాకు నాకు ఇవి ఇవ్వడం బయట తెచ్చి ఇచ్చే ఇచ్చిన వాటికన్నా నా నేను స్వయంగా చేసినట్టు ఇచ్చే ఇవ్వడం వల్ల నాకు సంతోషం, వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. నేను యాక్చువల్గా బీఎస్సీ స్టూడెంట్ని, సైన్స్ స్టూడెంట్ కాబట్టి జనరల్గా కొంచెం బాటనీలో తర్వాత ఈ మొక్కల పైన కానీ వృత్తిరీత్యా వ్యవసాయదారుని కాబట్టి వాటిపైన ఎక్కువ మక్కువ ఉండేది. వాటిని వేస్ట్గా పడే పడేసే ఆలోచన నాకు ఇష్టం ఉండదు. వాటికి వాటి రూపానికి తగినట్లుగా మనము దాన్ని తయారు చేసి ఇంట్లో డెకరేటివ్గా పీస్గా పెట్టుకోవడం కానీ, తర్వాత ఏదైనా మనం బహుమతులుగా ఇవ్వడానికి కానీ నాకు చాలా బాగుంటుందని నా ఆలోచన.
మీరు ఈ విధంగా చేయడము, ఈ ఆర్టిస్ట్ గీయడము మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, మీ భార్య కావచ్చు, ఏ విధంగా ప్రోత్సాహం అందించారు? ఏంటి గీయండి అన్నారా, లేకుంటే ఏంటి పిచ్చి పిచ్చివన్నీ, దీని బదులు ఇంకోటి ఏదైనా చేయొచ్చు కదా అని ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగిందా?
లేదండి, మా ఆవిడ కానీ, తర్వాత మా ఆవిడ లీలారాణి కానీ, మా పిల్లలు కూతురు కానీ కొడుకు కానీ, తర్వాత బంధువులు కానీ నాకు ఎక్కువ ప్రోత్సాహం ఇస్తుంటారండి. ఎందుకంటే మెచ్చుకోలు మెచ్చుకోలుగా మాటలు చెప్పడము కొంచెం వాళ్ళు హృదయపరంగా చెప్తూ ఉంటారు, అది నాకు సంతోషంగా ఉంటుందండి.
హలో, నమస్తే అండి. నా పేరు లీలారాణి అండి. మా తాడిపత్రి సంజీవ్ నగర్లో ఉంటాము. మా వారికి ఈ ఆర్టులు ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ అండి. మా పొలంలో పండిన సొరకాయల మీద బాబు బొమ్మలు అవన్నీ వేసి పెట్టారు బాగా.
మా గార్డెన్లో కూడా ఈయన చాలా బాగా చేస్తూ ఉంటారు. అన్నీ ఫ్లవర్స్ కానీ అవన్నీ బాగా తెప్పించి వెరైటీ మొక్కలన్నీ తెప్పించి చేస్తారు. అవన్నీ నేను జాగ్రత్తగా భద్రపరిచి చూస్తూ ఉంటానండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఇవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ సొరకాయలతో ఎవరిండ్లలోనూ లేవు, మా ఇంట్లో ఉన్నాయి ఇవి. చాలామంది అడుగుతారు ఎంత బాగా పెట్టారు మీరు అనేసి.
మామూలుగా ఒక వుడ్ లాంటిది చెడిపోతూ ఉంటుంది, అంటే పుచ్చుపట్టి లాంటిది జరుగుతూ ఉంటుంది. మరి మరి ఈ వస్తువులను దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఎలా కాపాడుకుంటూ వస్తున్నారు?
ఈ వస్తువులు నేను క్లీన్ చేసేటప్పుడు ఏదైనా పురుగు అట్లా ఉంటే కొద్దిసేపు ఎండలో పెట్టడము, దాని లోపల హిట్ కొట్టి క్లీన్ చేసి పురుగు పట్టకుండా చూస్తూ ఉంటానండి. అవి సొరకాయలు కట్ చేసినవి మాత్రమే పురుగు పడతాయి, కట్ చేయకున్న సొరకాయ పురుగు పట్టదు, అవి బాగా నీట్గా ఉంటాయి. ఇచ్చే
ప్రతిసారి మీరు ఇల్లు కడిగినప్పుడు ఈ టైంలో చాలా పెద్ద వ్యయప్రాసగా ఉంటుంది. మీరు ఏ విధంగా చేస్తున్నారు దాన్ని?
చాలా ప్రసానండి. అది చాలా జాగ్రత్తగా తుడిచి మళ్ళీ క్లీన్ చేసి చేసి సర్దుతామన్నీ. చెయ్య ఈయన ఈయనకు చాలా ఇంట్రెస్ట్ కదా, అట్లాంటివి నేను కాపాడాలి కదా, దాన్ని జాగ్రత్తగా చేసి సరిగ్గా చూసుకుంటూ ఉంటాను.